శ్రీ రేణుపాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ పురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు కూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి రండి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి వెల్కమ్ టు అవర్ ఛానల్ వందేళ్ల తర్వాత అరుదైన పౌర్ణమి చంద్రగ్రహణము ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపుతాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏడాది పాల్గొన్న మాసంలో శుక్లపక్ష పౌర్ణమి నాడు హోలీ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు విషయం తెలిసిందే ఈ యొక్క హోలీ పండుగ చిన్న నుంచి పెద్దవరకు ఘనంగా జరుపుకుంటారు కానీ ఈ ఏడాది వచ్చే హోలీ పౌర్ణమి నాడు చంద్రగ్రహణం రాబోతోంది వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి యొక్క గ్రహణం ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపుతుంది మరి ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారికి ఏ విధంగా చూపుతుందో తెలుసుకుందాం కుంభరాశి జాతకులు యొక్క గ్రహణం యొక్క ప్రభావము అంత ఇబ్బందులు అయితే కలగచేదు మిశ్రమంగా కనిపిస్తుంది ఉంది శత్రు సమస్య సమస్యలు అయితే కొన్ని బాధిస్తూ ఉంటాయి నమ్మిన వారు మోసం చేసే ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం నాలుగు నెలలు కూడా ఉండబోతూ ఉంది ఈ రాశి వారికి ఉద్యోగ వాతావరణంలో ఉన్నటువంటి గండల పరిస్థితులు అయితే తగ్గుముఖం పడతాయి పని భారం అధికమైన సమయానికి నిగ్రహారాలు అయితే ఉండవు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి వ్యాపార వ్యవహారాలు నిదానంగా సాగుతాయి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి చికాకులు కొద్దిగా విసిగిస్తూ ఉంటాయి బంధుమిత్రులతో ఇల్లు విధాన వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది నూతన విద్య విషయాల కోసం అనుకూలిస్తూ ఉంటాయి ఎన్నిసీ ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైన శుభఫలతల కోసం కాగలకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలు తినిపించండి ఆరోగ్యపరంగా చికాకులు అయితే తప్పవు విలువైనటువంటి గృహోత్కరణ వస్తువులు కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో విందు వినోదాల్లో అయితే పాల్గొంటారు ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతుకుల యొక్క గ్రహణం యొక్క ప్రభావం రాబోయే నాలుగు నెలలు కూడా ఉంటుంది రాశి జాతకులకు ముఖ్యంగా గ్రహాల యొక్క స్థితిగతులను పరిశీలించినట్లయితే గురువు శని రాహు గ్రహాలు స్థితి అనేది చాలా ముఖ్యం ఎందుకని తీసుకున్నట్లయితే నాలుగు గ్రహాలు కూడా ఒక సంవత్సరముకు పైబడి ఒక రాశి సంచారం చేస్తూ ఉంటాయి కనుక రహస్యాధిపతి అయినటువంటి శనిచరుడు మీ యొక్క జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటాయి కాకపోతే జూలై మాసం ఒకటవ తేదీ నుంచి పదిహేడు నవంబర్ మాసాల మధ్య వక్రీకరణ చెందుతూ ఉంటారు ద్వితీయ లాభాధిపతి గురు గ్రహం మూడవ స్థానం మేసంలో సంచారం చేస్తూ ఉంటారు ముప్పై ఏప్రిల్ వరకు కూడా దాని తర్వాత మే మాసం ఒకటవ తేదీ నుంచి సంవత్సరం పట్టుగా నాలుగవ స్థానం చతుర్థ వీరికి ద్వితీయ స్థానం అంటే సంచారం చేస్తూ ఉంటారు కేతువు అష్టమ స్థానంలో స్థితిని పొంది ఉంటారు మనం ముఖ్యమైనటువంటి విషయాలను కనుక గమనించినట్లయితే మొదటిగా ఈ రాశి జాతకులు రహస్యాధిపతి శరీశ్వరుడు ఈ సంవత్సరము మొత్తము కూడా ఈ రాశి వారికి జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు ఏ ఇంటి వారు ఆ ఇంట్లో ఉన్నట్లయితే చాలా కంఫర్టబుల్ గానే ఉంటూ ఉంటారు రహస్యాధిపతి అయినటువంటి శని భగవానుడు మూల త్రికోణ స్థానము కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ఎంతో అద్భుతంగా ఉంది మీ యొక్క జన్మ జాతక చక్రం శని కనుక అనుకూల స్థితిలో ఉన్నప్పటికీ లేదా బలంగా ఉన్నప్పటికీ మిత్ర సంచారం చేస్తూ ఉన్నా కూడా ఖచ్చితంగా మీ యొక్క పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటారు ఎన్నో ప్రణాళికలు వేసుకుని ముందుకు సాగడం అనేది వెళ్తూ ఉంటారు ఎన్నో కార్యక్రమాలు కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి ఎందుకు శరీశ్వర్డు ఒక సిస్టమేటిక్ ప్లానెట్ ఒక కర్మకు కారకుడుగా చెప్తూ ఉంటారు కాకపోతే జూలై మాసం ఒకటవ తేదీ నుంచి నవంబర్ మాసం పదిహేనవ తేదీ మధ్యలో ఆయన వక్రీకరణ చెందుతూ ఉంటారు అలా వక్రీకరణ చెందినప్పుడు రహస్యాధిపతి లగ్నాధిపతి ఆయనే కాబట్టి ఆ యొక్క మధ్య కాలంలో కాస్త లేజినడం అనేది జరుగుతూ ఉంటుంది బద్దకం కూడా వస్తూ ఉంటుంది పోస్ట్ పోన్ చేయడం అదే విధంగా ఇవాళ చేద్దాం అనుకునేటువంటి పని రేపు చేయడం ఇలా చేస్తూ ఉండే అవకాశాలు అనేవి ఏర్పడుతూ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ సమయం బద్దకం ఆశించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి నడక ప్రాణాయామం ధ్యానము ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవటం డైలీ పట్టుదల మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటో ఎవ్రీడే కూడా టూ పాయింట్స్ అనేవి రాసుకుంటూ ఉండటం దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకుంటూ ఉండటం ముందుకు కనుక వెళ్తూ ఉన్నట్లయితే అద్భుతంగా అమోఘంగా ఉంటూ ఉంటుంది తర్వాత విషయం గనక గమనించినట్లయితే రాహుగ్రహము ఈ రాశి జాతకులకు ద్వితీయ స్థానం సంచారం చేస్తూ ఉన్నారు ధనం అనేది డెఫినెట్ గా ఇస్తూ ఉంటారు కమ్యూనికేషన్ వ్యక్తులకు మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు వ్యక్తులు సినీ లో ఉన్నటువంటి మహేందర్ స్కిన్ ఎవరైతే మీడియా రంగంలో ఉన్నారో వారందరికీ కూడా మంచి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి ఎన్నో అవకాశాలు రావడానికి అవకాశాలని ఉంది కానీ ప్రధానంగా అదే రకంగా ఖర్చులు కూడా వస్తూ ఉంటారు కాబట్టి వృధా ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గించుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ధనాన్ని సేవ్ చేసినటువంటి విధంగా అనేవి వేస్తూ ఉంటా అలా ప్రణాళికలు వేసుకోవడం అనేది చాలా మంచిది తర్వాత పాయింట్ కనుక తీసుకున్నట్లయితే శుక్రగ్రహం కుజగ్రహం కలయిక అనేది మొదట్లో మీకు పన్నెండవ స్థానం ఉంటూ ఉంటుంది పదిహేనవ తేదీ మార్చి మూడు మరియు పదవ స్థానాధిపతి శుక్రుడు నాలుగు మరియు తొమ్మిదవ స్థానాధిపతి వర్క్ ప్రాంతంలో కావచ్చు చదువుకునే ప్లేస్ లో కావచ్చు అండ్ ఎఫెక్షన్ అనేది గురి కావడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మీరు చాలా కేర్ఫుల్ గా ఉండాల్సినటువంటి సమయం కుజుడు మేల్ ప్లానెట్ శుక్రుడు ఫిమేల్ ప్లానెట్వెల్త్ హౌస్ లో ఉన్నాయి కాబట్టి తర్వాత ఏంటంటే ముఖ్యంగా గురుగ్రహం స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు గురువు మూడవ స్థానంలో ఉంది ఏడవ స్థానాన్ని చూస్తూ డబల్ ట్రాన్సిట్ అనేది కొనసాగుతూ కొజా చీల యొక్క దృష్టి అనేది సప్తమ స్థానం మీద కొనసాగుతూ ఉంది కాబట్టి ముప్పై ఏప్రిల్ వరకు కూడా వివాహం కాలేటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నా వివాహం కుదడం కావచ్చు వివాహం జరగడం తప్పకుండా జరగడానికి చాలా వీరికి జన్మ జాతక ఏడవ స్థానం కానీ ఐదవ స్థానం పదకొండవ స్థానం దశలు కానీ అంతర్దశలు జరుగుతున్నట్లయితే కచ్చితంగా వివాహం అవడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి తర్వాత విషయం గనక గమనించినట్లయితే ఎప్పుడైతే గురుగ్రహము ఐదవ స్థానానికి సంచారం చేస్తూ ఉంటాం గురుగ్రహము ద్వితీయ లాభాధిపతి చదుర్థానికి వెళ్లి పదవ స్థానాన్ని చూస్తూ ఉంటా లాభాధిపతి చదుర్థ కేంద్రానికి వెళ్ళి పదని చూస్తూ ఉన్నాడండి ఉద్యోగ ఉన్నతి ప్రమోషన్స్ నేమ్ అండ్ ఫ్రేమ్ సీనియర్స్ ఆకారం ఇవన్నీ కూడా డెఫినెట్ గా మే మాసం నుంచి కూడా మీకు రావడానికి అవకాశాలనేవి ఉన్నాయి దీన్ని నో డౌట్ అని చెప్పాలి తర్వాత విషయం కనుక గమనించట్లేదు నాలుగవ స్థానంకి గురువు సంచారం చేసినప్పుడు నాలుగవ స్థానము ప్రాపర్టీ వాహనము ఇల్లు ఫ్యామిలీ హ్యాపీనెస్ కుటుంబ సంతోషం కాబట్టి ఏమిటనంటే ఎప్పుడైతే గురుగ్రహము మే మాసం నుంచి మీకు నాలుగవ స్థానానికి సంచారం చేస్తూ ఖచ్చితంగా మీ యొక్క కుటుంబం నుంచి మంచి సంతోషకరమైన వాతావరణం మీరు కొనుక్కున్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఇల్లు కావచ్చు వాహనాలు కావచ్చు ప్రాపర్టీస్ కావచ్చు ఇవన్నీ కూడా సమకూరడానికి అవకాశాలు గురుడు వృషభ రాశి సుక్రునితోనే ఉంటాడు సహజ ద్వితీయ స్థానము ప్రాపర్టీ స్థానం ప్రాపర్టీ స్థానంలో ఉన్నారు కాబట్టి మధ్యలో కేతు యొక్క దృష్టి ఉంది కాబట్టి చిక్కులు చికాకులు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడం ఆల్టిమేటిక్ గా వస్తూ ఉంటుంది చిన్న చిన్న ఆటంకాలన్నీ కామన్ గా వస్తూ ఉంటాయి ఏవి ఇబ్బందులు ఏవైతే లేవు రీచ్ తీసుకున్నట్లయితే హెల్త్ పరంగా అక్టోబర్ మధ్యకాలం ఏదైతే ఉందో చిన్న చిన్న అనుకూలతలు అయితే వస్తూ ద్వితీయం అంటే స్టార్ ఫుడ్ తీసుకునేటటువంటి నోరు కూడా అన్హెల్తీ ఫుడ్ అనేది తీసుకోకడం ఉండటమే మంచిది బయట ఫుడ్ అవాయిడ్ చేయండి హెల్తీ ఫుడ్ హ్యాబిట్ చేసుకోవడం అనేది చాలా మంచిది జూలై మాసం నుంచి అక్టోబర్ వరకు కూడా గ్రహాలైతే అనుకూలతలు కాస్త హెల్త్ చెకప్ అనేది కేర్ఫుల్ గా ఉంటే మంచిది తర్వాత విషయం ఈ యొక్క గురుగ్రహం ముప్పై ఏప్రిల్ వరకు మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్న బిజినెస్ ద్వారా ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది బిజినెస్ వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది కొత్త కొత్త అగ్రిమెంట్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది సిబ్లింగ్స్ కూడా సహకరిస్తూ ఉంటాయి ఈ యొక్క వ్యాపారాల కోసము నెట్వర్క్ మార్కెటింగ్ వేస్ట్ ద్వారా కూడా కొంత గ్రో చేసుకునేటువంటి అవకాశాలు అనేవి చాలా బలంగా కనిపిస్తూ ఉన్నాయి క్రిప్టో కరెన్సీ కావచ్చు వర్చువల్ ప్రాపర్టీస్ మీద కావచ్చు స్టాక్ మార్కెట్ క్రిప్టో కరెన్సీ ఇవన్నీ కూడా ఇలాంటి వాటి మధ్యలో పర్టికులర్ గా ఆగస్ట్ నుంచి నవంబర్ మధ్యలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఉన్నాయి కాబట్టి కాబట్టి చాలా కేర్ఫుల్ గా ఉండండి ఎక్స్పర్ట్స్ సంప్రదింపులు తీసుకుంటే సరిపోతుంది మే తర్వాత ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఎగ్జామ్స్ పరంగా చూసినట్టు ఎంతో అద్భుతంగా ఉంటుంది మే తర్వాత స్టూడెంట్స్ కి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది బహుదూరాలకు కూడా వెళ్లడానికి అవకాశాలున్నాయి ఎందుకని అంటే ట్వెల్త్ హౌస్ ని చూస్తూ ఉంటాడు అనేది విదేశం హైర్ ఎడ్యుకేషన్ వృత్తి విద్యా కోర్సులు కొంతమంది విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఏర్పడితే ఈ విధంగా ఎన్నో యోగాలు చిన్న చిన్న ఒడుదరుకు ఉన్నప్పటికీ కుంభరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది వీడియో నేస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్